చాలా ఈజీగా చెప్పొచ్చమ్మా. ఇప్పుడు వచ్చేసి నేను వస్తాను, కంపెనీలు తీసుకొచ్చేస్తాను, స్పెషల్ సర్వీస్ వస్తే కంపెనీలు వచ్చేస్తాయి. మీలో విష ప్రచారం చేసానికి పనికొస్తున్నారు. ఆవేశంగా ప్రధానమంత్రి గారిని 3 తిడదాం, కేంద్ర ప్రభుత్వం మనకి ఎలాంటి పని వద్దనుకుందాం, ఓకే. రేపు రాష్ట్రానికి ఒక కంపెనీ రాదు, రేపు పెన్షన్కి డబ్బులు ఇవ్వరు, మంత్రి గారు చెప్పినట్లు స్మార్ట్ సిటీస్ ఇవ్వరు, ఉన్న పనులు అవ్వవు. ఎవరు బాధ్యత తీసుకుంటారండి? జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారా? ఆయన ఆవేశంగా వచ్చి ఇలాంటి యువకుల్ని మాయ మాటలు చెప్పి రెచ్చగొడతాడు. జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత తీసుకుంటారు అడుగుతున్నారు సభాముఖంగా. అప్పుడు మాట్లాడదాం. చాలా తేలిగ్గా చెప్పొచ్చు తమ్ముడు, ఆవేశంగా మాట్లాడచ్చు. అన్ని ఆలోచించి నిర్ణయం తీసుకున్న వ్యక్తే నాయకుడు అవుతాడు. అందుకే ఆయన నాయకుడు అవలేకపోతున్నారు. ఈరోజు ఆనాడు మీరు సైబరాబాద్లో ఇత్తనం వేసాం అంటున్నాం, కరెక్ట్? సైబరాబాద్లో ఇత్తనం వేసిన తర్వాత 20 సంవత్సరాల పట్ల ఇప్పుడు సింగపూర్ ఓవర్ నైట్కి వచ్చేసిందండి. సింగపూర్ ఓవర్ నైట్కి వచ్చేసిందా? భారతదేశం స్వాతంత్రం వచ్చి 66 సంవత్సరాలు అయిందమ్మా. ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం మనం, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నాం, బయటపడుతున్నాం. అంతేగాని ఓవర్ నైట్ అయిపోతుంది. అదేమ్మా మాయ మాటలు చెప్తున్నారు. ఓకే, అడుగుతున్నా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తనయుడు ఉన్నప్పుడు ఏం కంపెనీ తీసుకొచ్చాడు ఆంధ్ర రాష్ట్రం? ఒక్కసారి చెప్పమనండి, చెప్పనండి.